ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ దుఃఖంలో ఉన్నావో, ఈరోజు నువ్వు ఏ బాధలో ఉన్నావో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము అరవై అధ్యాయం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నీ దుఃఖ దినములు సమాప్తములగుచున్నవి అని దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు దాకా నువ్వే కన్నీరు కార్చావో, ఇప్పుడు దాకా నువ్వు ఏ వేదనకి గురయ్యావో, ఎవరు నిన్ను అనేక మాటలను నీ హృదయాన్ని గాయపరిచారో వారందరి ముందు నీ దేవుడు నీ తల ఎత్తబోతున్నారు. నీవు నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, నీవు సేవిస్తున్న దేవుడు గొప్ప దేవుడు. నువ్వు తప్పు చేస్తున్నప్పుడు నీకు భయం ఉంది కదా, నా యేసయ్య చూస్తున్నారు, నేను ఏ తప్పు చేయకూడదు అన్న భావన నీలో ఉంది కదా. నువ్వు తప్పు చేస్తున్నప్పుడు చూసిన దేవుడు నీ కన్నీరు కూడా చూస్తున్నాడు. దేవునికంట హృదయ రహస్యాలను ఎరుగున్న దేవుడు నీ హృదయంలో నీవు ఏ తలంతో ఏమి ఆలోచిస్తున్నావు, ఏం చూస్తున్నావు, నీ ఆలోచన ఏ విధంగా ఉంది, ఏ విధంగా లేదు అనేది సమస్తం కూడా దేవుడు చూస్తున్నాడు. మరి నీ నీతికి తగిన పంట నువ్వు కోస్తావు కదా, నీ నిజాయితీకి తగిన పంట నువ్వు కోయాలి కదా. ఖచ్చితంగా నువ్వు కోయబోతున్నావు. ఇప్పుడు దాకా దుఃఖంతో కన్నీటితో నువ్వు కృంగిపోయిన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. ఇదిగో దేవుడు నీతో చెప్తున్నాడు, నీ దుఃఖ దినములు సమాప్తములగుచున్నవి అని. గుర్తుపెట్టుకో, ఈ నెలలోనే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తారు. ఇదిగో సూసైడ్ చేసుకోవాలి, నా జీవితం ఇంకా ఇంతే, ఎందుకు సక్సెస్ రావట్లేదు, ఏం చేసినా నా జీవితంలో ఫెయిల్యూర్సే వస్తున్నాయి, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నా, నా వల్ల ఏం కావట్లేదు అని నీవు అనుకుంటున్నావేమో, గుర్తుపెట్టుకో. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుడు ఒక గొప్ప అద్భుత కార్యం చేయడానికి ఊహకందనంత గొప్ప కార్యము చేసి నీ జీవితము ద్వారా దేవుని నామం మహిమపరచబడాలి అని చెప్పి దేవుడు నీ జీవితంలో ఒక కార్యాన్ని ఆలస్యం చేస్తున్నారు. ఈరోజు నీ జీవితంలో ఒక దుఃఖం రావడానికి గల కారణము నువ్వేదో తప్పు చేసావనో లేకపోతే నీ పితరులు ఏదో తప్పు చేశారనో కాదు. నిన్ను హెచ్చించడానికి, నిన్ను గొప్ప స్థితిలో నిలబెట్టడానికి, నీవు అనుకున్న దానికన్నా ఒక గొప్ప స్థితిలో, ఒక గొప్ప ఉన్నతమైన స్థితిని నీకు ఇవ్వడం కోసమే తప్ప నువ్వేదో తప్పు చేసావనో నీకు ఈ బాధలు ఈ కష్టాలు కాదు. దేవుడు నిన్ను అధికంగా ప్రేమిస్తున్నారు కాబట్టే ఇష్టమైన బిడ్డలనే కదా తల్లిదండ్రులు అంటారు. అలాగే నీవు దేవునికి చాలా ప్రియమైన బిడ్డవి. అందుకోసమే దేవుడు నీకు శ్రమలు అనే మార్గంలో, కష్టాలు అనే బాధలలో మేము ఉన్నాం. కానీ గుర్తుపెట్టుకో, నీవు నేను ప్రేమిస్తున్న యేసయ్య గొప్ప దేవుడు, ఎవరిని ఎప్పుడు వదలని దేవుడు. ఆయన నమ్ముకున్న వారిని ఎప్పుడు ఎక్కడ ఎవరిని సిగ్గుపడనివ్వలేదు. ఈరోజు నిన్ను నన్ను కూడా సిగ్గుపడనివ్వడు. ఈరోజు నిన్ను నన్ను కూడా ఒక గొప్ప స్థితిలో నిలబెడతాడు. నమ్ముతున్నావా?
నమ్మాలి. ఇదిగో ఈ నెలలోనే ఈ నెలలోనే దేవుడు గొప్ప కార్యం చేస్తారు. గొప్ప అద్భుతమైనటువంటి కార్యము చేసి నీ జీవితంలో ఊహకు మించిన కార్యములు, అడిగిన దానికన్నా నువ్వెంతైతే దేవుడిని అడిగావో, దేవా ఇదిగో నాకు ఈ ఇది ఈ కార్యం చేయి, ఈ అద్భుతం చేయి, ఈ అద్భుతం చేయి, ఇంకా నా వల్ల కాదు ప్రభువా, నేను ఎదురు చూసి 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 నా వల్ల అవ్వడంలా నా పని అయిపోయింది అని నువ్వు బాధపడుతున్నావేమో, గుర్తుపెట్టుకో. ఇప్పటిదాకా నువ్వు దేని గురించి అయితే ప్రార్థన చేశావో, ఇప్పటిదాకా నువ్వు దేవుని దగ్గర ఏదైతే అడిగావో అది నువ్వు దేవుని దగ్గర నుంచి ఖచ్చితంగా పొందుకోబోతున్నావు. గర్భఫలం కోసమైతే గర్భఫలాన్ని ఇవ్వబోతున్నారు, ఉద్యోగం కోసమైతే ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నారు. నువ్వు కష్టపడినది ఏది వ్యర్థంగా పోదు. నీ కష్టానికి తగిన ప్రతిఫలం మన యేసయ్య మనకి ఇవ్వబోతున్నారు. ఎలా ఇస్తారు అంటే, నిన్ను అవమానపరిచారే, నిన్ను అవమానపరిచిన వారి ముందే నీ తల ఘనంగా ఎత్తబోతున్నాడు. ఇప్పుడు దాకా నీ జీవితం ఒక తోక వలె ఉందేమో, ఇప్పుడు దాకా నీ జీవితము ఒక పనికిరాని ప్రయోజనము లేనటువంటి దానిగా ఉందేమో, కానీ ఈ రోజు నుంచి నీ జీవితము ప్రయోజనకరముగా, ఎవరైతే నిన్ను అన్నారో వారందరి ముందు తలగా నిన్ను నియమించి దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తారు. నమ్ముతున్నావా? నమ్మితే దేవునికి ఆమేన్ చెప్పు. దేవా, నువ్వు నా జీవితంలో చేస్తున్న ఈ మేలును బట్టి నీకు కృతజ్ఞతాస్తులు అని చెప్పేసి దేవునికి చెప్పి దేవునితో నువ్వు సహవాసము చేయి, దేవునితో ఇంకా నువ్వు ప్రార్థన చేయి. ప్రార్థన ఆపకు. దేవుడు నీ జీవితంలో చేసే ప్రార్థన, నీ జీవితంలో చేసే అద్భుతం కొరకు నువ్వు ప్రార్థన చేస్తూనే ఉండు. అద్భుతం చేసిన తర్వాత దేవునికి కృతజ్ఞతాస్తులు చెప్తూనే ఉండు. ఖచ్చితంగా ఈ రోజు నుంచే నీ దుఃఖ దినములు సమాప్తములగుచున్నవి. ఈ ఈ వాగ్దానాన్ని పట్టుకొని, ఈ యొక్క మాటను పట్టుకొని దేవునికి అడుగు. దేవునా, దేవా నాకు సహాయము చేయి, దేవా నా జీవితంలో అద్భుతము చేయి అని చెప్పేసి ప్రార్థన చేయి. కాబట్టి ఇచ్చిన వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen. God bless you all.